Bathukamma తెలంగాణ అస్తిత్వానికి నిదర్శనం. కేంద్రంలోని శ్రీ కాసుగంటి నారాయణరావు ప్రభుత్వ ఆర్ట్స్ అండ్ డిగ్రీ కళాశాలలో సాధికారత విభాగం ఆధ్వర్యంలో ముందస్తు బతుకమ్మ వేడుకలు. జిల్లా జడ్జి శ్రీమతి నీలిమ. జిల్లా కేంద్రంలోని శ్రీ కాసుగంటి నారాయణరావు ప్రభుత్వ ఆర్ట్స్ మరియు సైన్స్ డిగ్రీ కళాశాలలో మహిళా సాధికారత విభాగం మరియు సాంస్కృతిక శాఖ ఎన్ఎస్ఎస్ ఎన్సీసీల ఆధ్వర్యంలో నిర్వహించిన ముందస్తు బతుకమ్మ వేడుకలకు జగిత్యాల జిల్లా జడ్జి శ్రీమతి నీలిమ హాజరయ్యారు. శనివారం మధ్యాహ్నం 3:30 గంటల ప్రాంతంలో నిర్వహించిన ఈ బతుకమ్మ వేడుకల్లో ఆమె మాట్లాడుతూ మన సంస్కృతి సాంప్రదాయాలకు బతుకమ్మ అద్దం పడుతుందని అన్నారు. నేటి యువత బతుకమ్మను గురించి తెలుసుకోవాలన్నారు. బతుకమ్మలో ఉపయోగించే పూలను అందంగా పేర్చినట్లుగా కష్టపడి ప్రతి విద్యార్థి తన జీవితాన్ని అందంగా నిర్మించుకోవాలని జిల్లా న్యాయమూర్తి నీలిమ ఈ సందర్భంగా వివరించారు. నేటి యువత మన సంస్కృతి సాంప్రదాయాల పట్ల లోతైన అవగాహన కలిగి ఉండాలన్నారు. ప్రధానంగా సోషల్ మీడియా, సెల్ ఫోన్లలో ఎక్కువ సమయం వృధా చేయకుండా చక్కగా చదువుకొని ఉన్నత స్థానాలకు వెళ్లాలని ఆకాంక్ష వ్యక్తం చేశారు. తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని, వారు గర్వించే విధంగా విద్యార్థులు ప్రతి ఒక్కరూ ఎదగాలని కోరారు. ఈ సందర్భంగా కళాశాలలో ఉన్న సరస్వతీమాత విగ్రహానికి పూజ చేశారు. కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ ఆచార్య అరిగెల అశోక్తో పాటు పలువురు అధ్యాపక బృందం పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బతుకమ్మ వల్ల జీవితం పూలలో ఉన్న రంగుల వలె వికసిస్తుందని, సంతోష ఆనందాలను అమ్మవారు అందిస్తారని ఈ సందర్భంగా వారు వివరించారు. కళాశాలలో vice principal doctor A Srinivas, NSS programme officer Kandukuri Srinivas, NCC అధికారి లెఫ్టినెంట్ పి రాజు, అధ్యాపకులు సురేందర్, సాయి మధుకర్, గోవర్ధన్, రామచంద్రం, రజిత, సుప్రియ, ప్రతిభ, కవిత, స్వప్న, ఎన్సీసీ మరియు ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు, క్యాడెట్లు, బోధనేతర సిబ్బంది పాల్గొన్నారు.
ఉయ్యాలో. ఎట్లకు ఉయ్యాలో, ఏ రడ్డమాయ ఉయ్యాలో.